Hello friends, welcome to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో మనము తెలంగాణలోని కొన్ని ముఖ్యమైన జాతరల గురించి తెలుసుకుందాం. కురుమూర్తి జాతర, ఇది మహబూబ్నగర్ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడే దైవము వెంకటేశ్వర స్వామి. మన్నెంకొండ జాతర, ఇది మహబూబ్నగర్ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడే దైవము వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి. గద్వాల్ జాతర, ఇది జోగులాంబ గద్వాల్ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము చెన్నకేశ్వర స్వామి. సింగోట జాతర, ఇది నాగర్ కర్నూలు జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము లక్ష్మీ నరసింహస్వామి. సలేశ్వరం జాతర, ఇది నాగర్ కర్నూలు జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము లింగమయ్య స్వామి. సిరిసిన్నగండ్ల జాతర, ఇది నాగర్ కర్నూలు జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము సీతారాములు. మల్టికల్ చెరువుల జాతర, ఇది జోగులాంబ గద్వాల్ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము తిమ్మప్ప. చెరువుగట్టు జాతర, ఇది నల్లగొండ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము జాడల రామలింగేశ్వర స్వామి. కోదండపురం జాతర, ఇది నల్లగొండ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము వెంకటేశ్వర స్వామి. అడవి దేవులపల్లి జాతర, ఇది జరుగు యొక్క జిల్లా నల్గొండ. ఇక్కడ పూజించబడు దైవము కనకదుర్గ. గొల్లగట్టు జాతర, ఇది సూర్యాపేట జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము లింగమంతుల స్వామి. ఏడుపాయల జాతర, ఇది మెదకు జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము దుర్గా భవాని. కుడవెల్లి జాతర, ఇది సిద్దిపేట జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము రామలింగేశ్వర స్వామి. కేతిక సంగమేశ్వర స్వామి జాతర, ఇది సంగారెడ్డి జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము శివుడు. జోగినాథుని జాతర, ఇది సంగారెడ్డి జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము జోడు లింగాలు. పుల్లూరు బండ జాతర, ఇది సిద్దిపేట జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము లక్ష్మీ నరసింహస్వామి. రామప్ప జాతర, ఇది జరుగు జిల్లా ములుగు. ఇక్కడ రామలింగేశ్వర స్వామి యొక్క దైవము. కొమరవెల్లి జాతర, ఇది సిద్దిపేట జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము మల్లన్న స్వామి. సమ్మక్క సారక్క జాతర, ఇది ములుగు జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దేవతలు సమ్మక్క సారలమ్మ. ఐలవోను జాతర, ఇది హన్మకొండ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవం మైలార్ దేవుడు. కొరవి జాతర, ఇది మహబూబాబాద్ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము వీరభద్ర స్వామి. కోటంచ జాతర, ఇది జయశంకర భూపాలపల్లిలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము లక్ష్మీ నరసింహస్వామి. కర్నేపల్లి జాతర, ఇది ములుగు జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము సారలమ్మ. సింగరాయ జాతర, ఇది సిద్దిపేట జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము లక్ష్మీ నరసింహస్వామి. కొత్తకొండ జాతర, ఇది హన్మకొండ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము వీరభద్ర స్వామి. బెజ్జంకి జాతర, ఇది సిద్దిపేట జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము లక్ష్మీ నరసింహస్వామి. నల్లకొండ జాతర, ఇది జగిత్యాల జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవం నరసింహస్వామి. కొండగట్టు జాతర, ఇది జగిత్యాల జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము ఆంజనేయ స్వామి. నాగోబా జాతర, ఇది ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము నాగదేవత.
వేలాల జాతర, ఇది మంచిర్యాల జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము శివుడు. తేగాడ జాతర, ఇది భద్రాచలం, కొత్తగూడెం జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము భద్రకాళి, వీరభద్రం. జెండా తీర్థాల బాలాజీ జాతర, ఇది నిజామాబాద్ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము బాలాజీ. సిద్ధులగుట్ట జాతర, ఇది నిజామాబాద్ జిల్లాలో జరుగుతుంది. ఇది ఇక్కడ పూజించబడు దైవము సిద్ధేశ్వర స్వామి. లింబాద్రి జాతర, ఇది నిజామాబాద్ జిల్లాలో జరుగుతుంది. ఇక్కడ పూజించబడు దైవము లక్ష్మీ నరసింహ స్వామి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మన తెలంగాణ యొక్క ముఖ్యమైన జాతరలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.